balagam
బరబ్బరంట.
ఒక చిన్న సినిమాగా విడుదలై సంచలన విజయాన్ని నమోదు చేసింది. ఊహించని కలెక్షన్లు కూడా సాధించి రికార్డ్స్ కొల్లగొట్టింది ఈ చిత్రం. తెలంగాణ ప్రాంత బంధాలు, అనుబంధాలు, ప్రేమానురాగాలు కళ్లకు కట్టినట్లు చూపించిన తీరు ప్రతి గ్రామ గ్రామాన సినిమా ప్రదర్శించే స్థాయికి తీసుకెళ్లింది. తెలంగాణ మారుమూల గ్రామానికి, గూడానికి కూడా చేరిన సినిమా ఏదైనా ఉంది అంటే అది balagam మాత్రమే. అయితే ఇంత కీర్తి ప్రతిష్టలు పొంది ఈ సినిమా దర్శకుడు మొదట్లో ఊహించని అవమానం ఎదుర్కొన్నాడట. ఇదేంటో ఇప్పుడు చూద్దాం. జబర్దస్త్ కమీడియన్గా కెరీర్ ప్రారంభించిన వేణు ఇప్పుడు టాలీవుడ్లో అందరి ప్రశంసలు అందుకుంటున్న డైరెక్టర్గా మారిపోయాడు. వేణు తెరకెక్కించిన balagam చిత్రం సంచలన విజయాన్ని నమోదు చేసింది. జబర్దస్త్ కమీడియన్గా కెరీర్ ప్రారంభించిన వేణు ఇప్పుడు టాలీవుడ్లో అందరి ప్రశంసలు అందుకున్న డైరెక్టర్గా మారిపోయాడు. వేణు తెరకెక్కించిన balagam చిత్రం సంచలన విజయాన్ని నమోదు చేసింది. ఈ మూవీలోని భావోద్వేగాలు గ్రామ గ్రామానికి చొచ్చుకుపోయాయి. హృదయానికి హత్తుకునే విధంగా వేణు ఈ చిత్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. సినీ రాజకీయ ప్రముఖుల నుంచి డైరెక్టర్ వేణుకి ప్రశంసలు దక్కాయి. భావోద్వేగాల్ని అద్భుతంగా ఆవిష్కరిస్తూ balagam చిత్రాన్ని మర్చిపోలేని మూవీగా మలిచారు అంటూ వేణు ప్రశంసలు అందుకున్నారు. ప్రస్తుతం balagam వేణు న్యాచురల్ స్టార్ నానిని డైరెక్ట్ చేసే గోల్డెన్ ఛాన్స్ దక్కించుకున్నారు. దీనిపై త్వరలో ఒక అధికారిక ప్రకటన రానుంది. తాజాగా వేణు తన బెస్ట్ ఫ్రెండ్ మరో కమీడియన్ ధనరాజ్తో కలిసి ఆలీతో సరదాగా షోకి హాజరయ్యారు. ఈ ప్రోమో విడుదలైంది. ధనరాజ్ కూడా డైరెక్టర్గా ఒక చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. ఈ షోలో ధనరాజ్ మాట్లాడుతూ తాను రెండు వేల మూడులో నటుడిగా టాలీవుడ్లోకి అడుగుపెట్టానని చెప్పాడు. రెండు వేల ఇరవై మూడులో డైరెక్టర్ అయ్యావు, నీకు మూడు బాగా కలిసొచ్చింది కదా అని ఆలీ అన్నాడు. కలిసొచ్చింది, కానీ దానికి ఇరవై ఏళ్ళు పట్టింది అని వేణు తెలిపాడు. ఆ తరువాత వేణు, ధనరాజ్, అలీ మధ్య సరదా సంభాషణలు జరిగాయి. అలీ ఎవరి గురించో ప్రస్తావించారు. వెంటనే వేణు మాట్లాడుతూ ఆయన చెయ్యి పడ్డ వాళ్ళంతా స్టార్లు అయ్యారు, నాకు తగల్లేదు, అందుకే ఇంత లేట్ అయిందని చెప్పుకొచ్చాడు. కమర్షియల్ చిత్రాలు రాణిస్తున్న టైంలో balagam లాంటి పల్లెటూరు భావోద్వేగాల నేపథ్యంలో సినిమా చేయడానికి కారణం ఏంటి అని అలీ ప్రశ్నించారు. అయితే వేణు ఎలాంటి సమాధానం ఇచ్చాడో ఎపిసోడ్ చూడాల్సిందే. అయితే తనకు ఎదురైన అవమానం మాత్రం వేణు బయటపెట్టాడు. సినిమా మేకింగ్లో టెక్నీషియన్స్తో చర్చలు జరుగుతుంటాయి. ఆ క్రమంలో ఓ టెక్నీషియన్ అన్నాడు, ఏదో పెద్ద బాహుబలి తీస్తున్నట్లు ఫీల్ అవుతున్నావు అంటూ అవమానించాడు. balagam రిలీజ్ అయ్యాక మీరు చూసి ఇది చిన్న సినిమాల్లో బాహుబలి అని అభినందించడం మర్చిపోలేరని వేణు అన్నాడట. మొత్తానికి అదే జరిగింది.